ఓం శ్రీమాత్రే నమః. Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, మన ఛానల్స్ అభిమానులకు, ఆ హైందవ సనాతన సంస్కృతిని రక్షిస్తూ ఉన్న ఆస్తిక మహాశయులకు అందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలతో మీ ctv colors of life channel నుంచి ఒక చక్కనైనటువంటి అంశంతో కూడిన వీడియో ఇప్పుడు నేను మీకు అందించబోతున్నాను. తప్పకుండా దీన్ని మీరు ఉపయోగించుకుని సుఖ సంతోషాలతో ఆ అపరాజితాదేవి యొక్క ఏమంటారు అపరాజితాదేవి యొక్క ఆశీర్వాద వర్షం మీ పైన కురవాలని, ఆశీర్వాద బలం మీ వెన్నంటి నిలవాలని కోరుకుంటూ నేను ఈ వీడియోనైతే చేయడం జరుగుతుందండి. సదా ఆ తల్లి మనతోనే ఉండాలి. మన లలిత వైభవం స్లాటు నూట ఎనిమిది ఎపిసోడ్స్ చేసుకున్నాము విజయవంతంగాను. మన ఛానల్లో చూడండి, చాలా పూజా విధానాలు ఉన్నాయి, మీకు నచ్చింది చెయ్యండి. అట్లాగే ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ విధానం ఏమిటి అని అంటే, దేవి భాగవతంలోనూ తర్వాత మహాశక్తి విశేషాలకు సంబంధించినటువంటి పౌరాణిక అంశం ఇది. ఏంటి అత్యంత సనాతనం పురాతనం. యాదేవి సర్వభూతేషు యాదేవి సర్వభూతేషు మన మన మనస్సులో మనం ఏదైతే అనుకుంటామో అది జరిపించటానికనమాట. యాదేవి సర్వభూతేషు సిద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఎన్నోసార్లు మనం ఇవన్నీ అనుకుంటూనే ఉన్నాము. గడిచిన రెండు సంవత్సరాలుగా మన ఛానల్ మీ ముందుకి వచ్చిన దగ్గర నుంచి అనేకానేక పూజా విధానాలు, అనేకానేక విశేషాలతో కూడినటువంటి నవరాత్రి పూజలు చెప్పుకుంటూనే ఉన్నాము. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మీ అందరి కోసం మన ఛానల్ నుంచి ఒక సులభతరమైనటువంటి నవరాత్రి పూజా విధానాన్ని మీకు నేను తెలియజేస్తున్నానండి ఈ వీడియోతో. తప్పకుండా దీన్ని సోదర సోదరీమణులు అందరూ కూడా, భక్తులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇప్పుడు నేను చెప్పే విధానంలో మీరు ఆటే బాదరబందీ లేకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేయకుండా, అనవసరమైన చాదస్తపు బాధలేవి మైండ్లోనూ శరీరానికి పెట్టుకోకుండా మీరు అత్యంత సుఖవంతంగా అమ్మవారి నవరాత్రులు అయితే చేసుకోవచ్చండి. సో కులమతాలకు తర్వాత వీటి గురించి ఇందులో మనకి ప్రసక్తే లేదు. హైందవ సనాతన ధర్మాన్ని అనుసరించేవారు మాత్రమే ఇవి చేసుకుంటారు. అయితే మనం చేసుకునే ఈ శరన్నవరాత్రుల్లో మీరు ముఖ్యంగా పాటించవలసిన విధానం ఏంటంటేనండి, ఈ తొమ్మిది రోజులు మీరు మాకంత శక్తి లేదండి, అంత ఖర్చు పెట్టలేము, అంత నియమ నిబంధనలు మేము పాటించలేము అని అనుకున్న వాళ్ళు జస్ట్ మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే సంసార సౌఖ్యానికి కూడా దూరం కావాల్సిన అవసరం లేదండి. అంటే బ్రహ్మచర్యాన్ని పాటించవలసిన అవసరం లేదు కొత్తగా పెళ్ళైన దంపతులకు మాత్రమే. ఎందుకంటే వారు ఇంకా జీవన మాధుర్యాన్ని చవిచూడనే లేదు కనుక వాళ్ళకి ఉద్దేశించబడింది ఏమిటి అంటే శివశక్తి తత్వం. ఆ మహాదేవుడు ఆ మహాశక్తితో అర్ధనారీశ్వరంగా ఎలా అయితే ఉంటాడో, ఆ అర్ధనారీశ్వర స్వరూపం ఎలా అయితే ఉంటుందో అట్లాగ అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఉపయోగించుకోవడమే తప్ప, ఉదయాన్నే పెద్దలు చేసినటువంటి పూజా మందిరాన్ని చూసి నమస్కారం చేసుకోవడం, అపవిత్రం చేయకుండా ఉండడం తప్ప నూతన వధూవరులు ఇవేవి పాటించవలసిన అవసరం లేదండి. ఇది మొట్టమొదటి అంశం. రెండోది ఏంటి అని అంటే, చిన్నపిల్లల తల్లులు, బాలింతలు, తర్వాత పాలిచ్చే తల్లులు, ఒక సంవత్సరం బిడ్డకి సంవత్సరం ఉండి వెనక వెనకే తిరుగుతున్నటువంటి తల్లులు ఏం పూజలు చేసుకోగలుగుతారండి? అదేమైనా సినిమావా? పిల్లల్ని ఎవరో ఎత్తుకుని ఆడిస్తూ ఉంటే కాస్ట్లీ సీరియలా? ఈవిడ పట్టుచీర కట్టుకుని మేకప్ చెరగకుండా పూజలు చేసుకోవటానికి కుదరదు కదా. అట్లా కుదరదు కాబట్టి చక్కగా ఈ తల్లులు కూడా, బిడ్డ తల్లులు కూడాను, చెయ్యి అంటే ఎత్తుకునే పిల్లలు ఉన్నటువంటి తల్లులు కూడా ఈ విషయంలో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. దానికి మీరు ఆ తల్లిని నామస్మరణ చేసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మహాశక్తి స్వరూపం, మీరు ఆల్రెడీ సతి పార్వతి, మీకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు. ఆ చంటి బిడ్డని మీరు చూసుకుంటే ఆ తల్లిని మనం పూజించినట్టే. ఎందుకంటే తల్లి యొక్క మొట్టమొదటి బాధ్యత బిడ్డని చూసుకోవటం కాబట్టి ద ఆ రకంగా మనం విడిచిపెట్టవచ్చు, పర్వాలేదు. అయితే ఇంకా మిగిలిన వాళ్ళు వ్యాధిగ్రస్తులు. ఈ వ్యాధిగ్రస్తులు ఏం చేస్తారు అని అంటే, పీకల మీదకి తెచ్చుకోకుండా ఎప్పుడూ నేను చెప్పేటట్టుగా ఉపవాసాలు చేసి నానా బాధలు పడి నడుము నొప్పులు ఉంటాయి, షుగర్లు, బీపీలు, రకరకాలైనటువంటి బాధలతో ఉన్నవాళ్ళు తల్లులు ఎవరు కూడా కంగారు పడొద్దండి. ఆ తల్లి ఏమీ అనుకోదు, ఎవరిని శపించదు, ఎవరి మీద కష్టం చూపించదు, ఏ రకమైనటువంటి కష్టాల్లోకి నెట్టదు. దైవం ఎప్పుడూ కూడా ఆలస్యంగా చేసినా మంచే చేస్తుంది, అంతేగాని చెడైతే చేయదండి. కనుక ఒళ్ళు బాగులేని వాళ్ళు, సరిగా శరీర ఆరోగ్యం సరి స్థిమితంగా లేని వాళ్ళు నవరాత్రి పూజల జోలికి వెళ్ళకండి. ప్రశాంతంగా ఏదైనా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేయటం కానీ, లేకపోతే ఇంట్లో కూర్చుని హాయిగా అమ్మవారి స్తుతులు ఏమైనా సెల్లో పెట్టుకుని వినడం కానీ, అలా చేసుకుని కూడా మనం తత్సమాన ఫలితాన్ని పొందవచ్చు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా చేస్తేనే అమ్మవారు మనకు కరుణిస్తుంది అనే విషయాన్ని వదిలేయండి. మనుషులు గీసుకున్నటువంటి ఈ గీతలు భగవంతుడు గీసినవి కావు. మనం ఎంతవరకు మనం చేయగలము? ఎందుకంటే శరీరమే ఆద్యము ఖలు ధర్మ సాధనానికి. ఏ ధర్మాన్ని సాధించుకోవాలన్నా మనకు శరీరం ఉండాలి. శరీరం ఉండకపోతే ఏం సాధిస్తామండి? బొత్తిగా ఏమీ సాధించలేం. కనుక శరీరం ముఖ్యంగా చూసుకోండి. బిడ్డ తల్లులైనా ఇదే బాధ, పచ్చి ఒళ్ళు కాబట్టి. పాలిచ్చే తల్లులైనా ఇదే బాధ, శరీరం బలహీనం అవుతుంది కాబట్టి. ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. మీరు ఎవరు కూడా పూజలు నూతన వధూవరులు వీళ్ళు పూజలు చేయలేదని ఎవరు అడిగినా కూడా అది అమాయకత్వమే. ఎందుకంటే వాటిని పట్టించుకోకండి. శుభ్రంగా మీరు ఇంట్లో మీ శక్తి అనుసారంగా ఒక పీట తెచ్చి వేసుకొని అమ్మవారి దగ్గర సెపరేట్గా గోడకి పీట చేర్చి ఆ పీటకి పసుపు రాసి అష్టదళ పద్మం వేసుకుని దాని మీద ఎర్రటి జాకెట్ ముక్క ఒకటి పరుచుకుని దాని మీద అక్షతలు వేసుకుని ఒక తమలపాకు ఉంచి అక్కడ లలితాదేవి తాలూకా ఫోటో పెట్టుకుని, యంత్రాలే అవసరం లేదండి, చాలా కష్టతరమైనటువంటి సాధన అది. యంత్రాలు ఉన్నవాళ్ళకి ఎలాగూ తప్పదు, లేని వాళ్ళు కొత్తగా తెచ్చుకోకండి. ఎందుకు అని అంటే దాన్ని ఒక రోజుతో కాదండి, జీవిత పర్యంతం భరించుకోవాలి, జీవిత పర్యంతం దాన్ని చూసుకోవాలి, జీవిత పర్యంతం ఆరాధన చేసుకోవాలి. ఇవన్నీ మీ వల్ల కావు. అయ్యేంత శక్తి కొన్నాళ్ళకి ఆవిడే ఇస్తుంది, అప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడేం చేస్తారంటే లలితాదేవి ఫోటో తెచ్చి పెట్టుకుని ఆ ఫోటోకి ఏడు కానీ తొమ్మిది కానీ పొరలతో దారంతో, గట్టి దారంతో నాలుగు నిమ్మకాయలని పసుపు రాసినటువంటి తాడుకి నాలుగు నిమ్మకాయలని గుచ్చి ఆ లలితాదేవి ఫోటోకి వేసి ఆ తర్వాత మీరు ఏ పువ్వులైనా అలంకరించండి. ఎర్రని పువ్వులు అమ్మవారికి ఇష్టం, అందులోనూ మనకి తెలిసిన విషయమే, తప్పకుండా చేసుకోండి. చక్కగా మందార పువ్వులు, ముద్ద మందారాలు కానీ రేఖ మందారాలు కానీ ఏవైనా పర్వాలేదండి. అలాగ మందార పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు, సువాసన కలిగినటువంటి పువ్వులు, జాజి, మల్లి, మరువము, దవనము, ఇటువంటివన్నీ కూడాను వీలైతే ఒక్క సంపంగి పువ్వు దొరికిన అత్యంత మహత్వపూర్ణమైనటువంటి ఈ రోజుల్లో మీకు మంచి జరుగుతుంది. ఇది ఒకటి చూసుకోండి.
చూసుకుని చక్కగా అలంకరించుకోండి. మీరు క్యారేజీలు కట్టుకోవాలో లేకపోతే మీ తాలూకా జీవన శైలి ఎలా ఉంటుందో, ఉద్యోగాలు చేస్తున్నారో తెలియదు కదండి. మొదటి రోజే మీరు అమ్మవారికి చెప్పేసుకోండి, అమ్మా నేను ఇలా చేయాలనుకుంటున్నాను, ఇంకింతకంటే నేనేమి చెయ్యలేను, ఈ విధంగా చేస్తాను అనుకుంటున్నాను కాబట్టి మీకు నేను ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించకుండా, అపవిత్రం చేయకుండా నా శక్తి ఇంతేనమ్మా అని చెప్పేసుకోండి. చెప్పేసుకుని మీరు ఉదయం దీపారాధన చేసుకుని చక్కగా అగరబత్తీలు పెట్టుకుని, ఏ పండో ఫలమో పెట్టుకుని, పాలు లేకపోతే ఏదో ఒకటి మీరు ఏది అనుకుంటారో అది పెట్టుకుని, మీరు తినే తిండి ఏదైతే అదే పెట్టుకోవచ్చండి. ఎక్సెప్ట్ ఉల్లిపాయ, నీరుల్లిపాయ, వెల్లుల్లిపాయ, నాన్ వెజ్ ఎలాగో తినర్లేండి, చెప్పనవసరం లేదు. అలాగే ఎగ్స్ కూడా ఇంక్లూడింగ్. అవేవీ లేకుండా, అంటే తామసిక ఆహారం కాకుండా సత్వగుణ ప్రధానమైనటువంటి లలితా త్రిపుర సుందరీదేవికి మనం పెట్టవలసింది తీపి తీపి పదార్థాలు, పులిహోర మాత్రమే. కనుక మీరు చప్పని పదార్థాలు ఏదైనా, మీకు షుగర్ కంప్లైంట్ ఉందనుకోండి, మెయిన్గా చేసేవాళ్ళు వాళ్ళు ప్రసాదం స్వీకరించకుండా ఉండలేరు కదా. కనుక మీకు భగవతి ఏది ఇస్తే అదే మీరు పెట్టండి. పెట్టి చక్కగా పూజ పూర్తి చేసేసుకోండి. ఇంట్లో కోడళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, వయసుకొచ్చిన పిల్లలు ఉంటారు, మెన్సెస్లు అవుతూ ఉంటారు, అనేక రకాలైనటువంటి జీవనశైలి ఇప్పుడు నడుస్తూ ఉంది. వాళ్ళందరూ ఏమీ కంగారు పడిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. లేనిపోని మాత్రలన్నీ వేసుకుని కడుపుని చెత్తబుట్ట చేసుకోకండి. ప్రకృతి సహజంగా వచ్చేటటువంటి నెలసరిని దీ ఈ విషయంలో సాధారణ జీవనం సాగిస్తున్న వాళ్ళు ఆపొద్దు. అంచేత చెత్తబుట్టలాగా కడుపుల్ని చేసుకోకండి. కనుక చక్కగా మీకు ఏదైతే అలవాటు ఉందో ఆ పద్ధతిలో దేవికి శుచి శుభ్రతలు చాలా ముఖ్యం. కనుక చేసేవారు మాత్రం వాటిని పాటించండి. ఇంట్లో ఒకవేళ ఆటంకం ఎవరికైనా కలిగినట్టయితే ఇంకా మీరు ఉదయాన్నే ఒక మడి చీర పెట్టేసుకుని, ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే తడిబట్టలతో వెళ్ళి ఆ చీర కట్టుకుని, ఈ తడిబట్ట పక్కన పెట్టుకుని దాంతో దేవుడికి దీపారాధన చేసేసి నివేదన చేసేసి దండం పెట్టుకుని ఒక పళ్ళో ఫలమో ఏదో పెట్టుకోండి. వండిన ఇంక పెట్టకండి. అలాంటప్పుడు పెట్టుకొని నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుని ప్రశాంతంగా తలుపులు కానీ కర్టెన్ కానీ వేసేయండి. వేసేసి ఈ ముట్టంటు గాలిలేవి కూడాను అమ్మవారికి తగలకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే అత్యంత మహత్వపూర్ణమైన ఈ రోజుల్లో ఈ బహిష్టు తాలూకా సమస్యలు కానీ అవి కానీ కలవకూడదు. అటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండేటటువంటి ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్న ఇళ్లల్లో ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ఈ పని మీరు చేయండి. అంతేగాని ఏదో ఒకటి చేసి ఆ తర్వాత దేవి సరిగా చూడలేదు, ఏదో ఒక మన వల్ల జరిగిన తప్పుల్ని మర్చిపోయి దైవాన్ని నిందించుకుంటూ కూర్చున్నందువల్ల మరింత పాపభారమే తప్ప ఏ పుణ్యము రాదు. అందువలన మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి. ఆ నిమ్మకాయలని అత్యంత శక్తివంతంగా మారుతాయి అవి పది రోజులకిను. కనుక వాటిని ఉంచుకోండి.
అవి కుళ్ళిపోవడం లాంటివి ఏమైనా జరిగితే గనక మధ్యలో వాటిని తీసి మళ్ళీ కొత్తగా పెట్టండి. అమ్మవారి మీద వేసినటువంటి నిమ్మకాయ కుళ్ళిపోయింది అంటే అర్థం ఏమిటి అని అంటే మీ మీకు తగలవలసిన ఏదో చెడు ఆమె స్వీకరించిందని అర్థం. కనుక ఆ తల్లి దయాపూర్ణత్వానికి మనసులో ఒక నమస్కారం చేసుకొని వాటిని తీసి ఎక్కడ బయట చెత్తబుట్టల్లోని కాకుండా ఎక్కడైనా మట్టి కుండి ఉంటే అందులో పెట్టేయటం, పెట్టేసి వేరేగా ఏదైనా కొత్తగా ఫ్రెష్గా మళ్ళీ దండ ఏర్పాటు చేయటం నాలుగు కాయలతో, అంతేనండి. ఈ తొమ్మిది రాత్రులు అలాగే పాటించండి. ఉదయం ఆఫీసులకు వెళ్ళిపోతున్నాము, మాకు కుదరదు, మాకు సాయంత్రమే కుదురుతుంది, మరపటికి భోజనం కూడా చేసేస్తాం కదా అని చేసేయండి, ఏమీ పర్వాలేదు, చక్కగా చేసేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత మీ ఓపికని బట్టి శుభ్రంగా స్నానం చేసుకుని బ్రష్ కూడా చేసుకోవాలండి, మర్చిపోకండి. బ్రష్ చేసుకుని స్నానం చేసుకుని అమ్మవారికి మీరు ఏ రకంగా అలంకరించదలుచుకున్నారో అట్లా అలంకరించుకుని అష్టోత్తరము లేకపోతే ఏదో పూజ చేసుకోండి, కుంకుమార్చన చేసుకోండి, దేంతోనూ ఖడ్గమాలతో కానీ అష్టోత్తరంతో కానీ కుంకుమార్చన చేసుకోండి. ఒకవేళ అదేమీ లేదు, నాకు టైం ఉంది, నేను నాకు ఓపిక ఉంది, నాకు ఇంట్లో వీలవుతుంది అని అనుకుంటే చక్కగా సహస్రనామ పారాయణ చేసుకోండి. చేసుకుని లలితా సహస్రనామ పారాయణ మాత్రం ఖచ్చితంగా చేయండి. చేసుకుని మీరు ఒక రెండు అరటిపళ్ళు కొద్దిగా పులిహోర కలిపి అమ్మవారికి నివేదన చేసుకుని మీరు సాధారణ భోజనం చేసేయండి. అందులో కాస్త ఉల్లిపాయలు అవి లేకుండా చూసుకోండి, ఎందుకంటే మార్నింగ్ అవర్స్లో ఏం తింటారో ఎలా తింటారో పాటింపు చేస్తే చక్కగా చేయండి, పాటించకపోతే అది పక్కన పెట్టండి, అంతే తప్పించి సగం సగం చేయొద్దండి. అట్లాగే మీరు ఆ దేవికి మీరు మొదటి రోజు ఏదైతే కమిట్మెంట్ చేస్తారో దానిని మాత్రం బ్రేక్ చేయకుండా చక్కగా నవరాత్రిని జరుపుకోండి. దసరా కేవలం సెలబ్రేషన్ మాత్రమే, నవరాత్రి మహర్నవమితో అయిపోతుంది. తొమ్మిది రాత్రులు గడిస్తే అది అయిపోయినట్టే. ఒక్కోసారి తిథి ద్వయం వస్తూ ఉంటుంది, తిథులు కలిసిపోతూ ఉంటాయి, అయినప్పటికీ తొమ్మిది రాత్రులు గడిస్తే అయిపోయినట్టే. ఆ తర్వాత ఒక గొడ్డు రోజు చూసుకుని, అంటే సోమవారం కానీ బుధవారం కానీ చూసుకుని ఆ పీట ఆ ఫోటో అవి తీసుకుని, ఆ ఫోటోని కావాలంటే మీరు ఇదివరకు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో అక్కడ మళ్ళీ పెట్టేసుకుని ఆ పీట ఆ క్లాత్ అన్నీ తీసేసి మీ తరకు దీక్షను విరమిస్తున్నట్టుగా చెప్పేసుకుని అపరాధ క్షమాపణ చదివేసుకోండి. ఇంత సింపుల్గా చేసుకోవాల్సిన ఈ దేవి నవరాత్రి పూజ కాంప్లికేటెడ్ చేసుకుని చెయ్యలేక మానలేక వదల్లేక భయపడుతూ శరీరాన్ని హింసించుకుంటూ పొరపాటును కూడా చేయకండమ్మా. అలా వద్దు. మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఏకాగ్ర చిత్తంతో చేసుకున్నదే దేవుడికి చేరుతుంది తప్ప అదర్వైజ్ దేవుడికి చేరదు.
కనుక మనస్సు ఏక ఏకీకృతం చేయగలిగినప్పుడే, బుద్ధి మనస్సు ఏకీకృతం చేయగలిగినప్పుడే మీకు ఫలితాలు కూడా బాగుంటాయి. కనుక ఆ సర్వులు చేసుకోదగినటువంటి విశేషం ఇది. కనుక చక్కగా చేసుకుని మీరు అమ్మవారిని హాయిగా ఆహ్వానించండి. మీకు యథాశక్తి మీకు తోచినంత మీరు చేసుకోండి. శుభ ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయి, పొందండి. పిల్ల పాపలతో పది కాలాల పాటు పచ్చగా వర్ధిల్లండి. శ్రీమాత్రే నమః.